భారతీయ సంస్కృతిలో యోగా ఒక అంతర్భాగమని కొత్తపేట ఎమ్మెల్యే bandaru satyananda rao అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కోనసీమ తిరుమలగా విరాజిల్లుతోన్న ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద సోమవారం ఉదయం జిల్లా స్థాయిలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mla Satyananda Rao పాల్గొని మాట్లాడుతూ మానసిక, శారీరక రుగ్మతలను దూరం చేసి ఆరోగ్యవంతమైన జీవితానికి యోగా ఉత్తమ మార్గమన్నారు. ఇక కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు యోగా విశిష్టతను ప్రజలకు తెలియజేసేందుకు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఏడాది గ్రామ స్థాయి నుంచి ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని పేర్కొన్నారాయన. ఇక స్థానికులు, ఉద్యోగులతో కలిసి ఎమ్మెల్యే యోగా సాధన చేశారు. యోగా శిక్షణ పొందిన యువకులు వేసిన యోగాసనాలు, కళాకారులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, Kothapeta RDO P Srikar, దేవస్థానం డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు పాల్గొన్నారు.
భారతదేశం యొక్క వారసత్వ సంపద యోగా. ఆ యోగా యొక్క విశిష్టతని, ప్రాశస్యాన్ని ప్రపంచ దృష్టికి తీసుకెళ్ళినటువంటి గౌరవ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014లో ఐక్యరాజ్య సమితిలో వారు ప్రస్తావించడం ద్వారా యోగా యొక్క గొప్పతనాన్ని, ప్రాముఖ్యతని 2015 నుంచి కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి నిర్ణయించడం, అందులో భాగంగా ఈనాడు మన రాష్ట్రంలో ఈ 11వ యోగా దినోత్సవం వైజాగ్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా పెద్ద ఎత్తున ప్రపంచంలోనే ఒక గొప్ప రికార్డు సాధించే విధంగా యోగా డే జూన్ 21 ఈ నెల జరుపుకోబోతా ఉన్నాం. మరి యోగా యొక్క గొప్పతనం అందరూ గుర్తించాలి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అందరూ కూడా దృఢంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మించింది ఏమీ లేదు. ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలంటే యోగా కూడా మన దినచర్యలో ఒక భాగంగా.